నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఇప్పటి వరకు రైతుల భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలకు సంబంధించి మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా సలహాలను, సూచనలను అందించే ప్రయత్నం చేస్తూ వస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. ఇకపై భూముల సమస్యలే కాదు, సేద్యంలో రైతులు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలకు చట్టాల ద్వారా ఎలాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయో తెలిపే ప్రయత్నం చేయబోతోంది. భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు సాగు రంగానికి సంబంధించి అందుబాటులో ఉన్న చట్టాల గురించిన సమాచారాన్ని అందించనున్నారు. అందులో భాగంగా ఇవాల్టి కార్యక్రమంలో విత్తనం ద్వారా నష్టం జరిగితే రైతు నష్టపరిహారం పొందేందుకు ఎలాంటి చట్టాలు అందుబాటులో ఉన్నాయో నిపుణులు సునీల్ కుమార్ గారి విశ్లేషణ మీకోసం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. మనం ఇన్ని వారాలుగా భూముల గురించి మాట్లాడుతూ వస్తున్నాం. రైతులకున్న భూమి సమస్యలు, వాటికి న్యాయ పరిష్కార మార్గాల గురించి చర్చించుకున్నాం. భూమి చట్టాల గురించి, భూమి విధానాల గురించి, ఎప్పటికప్పుడు ప్రభుత్వం జారీ చేసే ఉత్తర్వుల గురించి, ఇట్లా భూమికి సంబంధించిన ఎన్నో అంశాలను మనం ఇక్కడ చర్చించుకున్నాం. ప్రశ్నలకి సమాధానాలు వెతుక్కున్నాం, సమస్యలకి పరిష్కారాలు శోధించాం. ఆ పరంపరలోనే భూమితో పాటుగా రైతుకు ఉపయోగపడే ఇతర చట్టాల గురించి కూడా మనం ప్రస్తావన చేసుకోబోతున్నాం రాబోయే రోజుల్లో. భూముల గురించి మాట్లాడుతూనే భూములతో పాటు రైతుకు పనికొచ్చే వ్యవసాయం కోసం అవసరమయ్యే అన్ని చట్టాల గురించి కూడా, అన్ని రకాల అంశాల గురించి కూడా మనం ప్రస్తావన చేసుకుందాం. రైతుల కోసం, సాగు రంగం కోసం చేసిన చట్టాలు దాదాపుగా మూడు నాలుగు వందలు ఉంటాయి. ఇప్పటిదాకా భూమి గురించిన చట్టాలే ప్రస్తావన చేశాం కాబట్టి తెలంగాణలో ఒక నూట ఇరవై చట్టాలు, ఆంధ్రప్రదేశ్లో ఒక నూట అరవై ఐదు చట్టాలు. ఇప్పుడు భూమి కాకుండా వ్యవసాయానికి సంబంధించిన ఇతర చట్టాలను లెక్క పెడితే దాదాపు డెబ్బై ఎనభై చట్టాలు ఉన్నాయి. భూమి కాకుండా ఉన్న చట్టాలు. ఈ రైతుకు ఒకప్పుడు ఒక తరం క్రితం, ఒక ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం, మరి లిబరలైజేషన్ స్టార్ట్ కాకముందు భారతదేశంలో ఎల్పిజి ఎరా అంటాం, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్, సరళీకృత ఆర్థిక విధానాలు ప్రారంభం కావటానికంటే ముందు పరిస్థితి వ్యవసాయ రంగంలో చూస్తే రైతుకు ఏ చట్టంతో పని లేదు. భూమి ఉందా, దున్నుకున్నామా, పండించుకొని కొంత కుటుంబానికి వాడుకోవటం, మిగతాది మార్కెట్లో అమ్మి నాలుగు రూపాయలు లాభం కోసం ప్రయత్నం చేయటం, లేదా కనీసం ఖర్చులన్నా వచ్చేటట్టుగా చూసుకోవటం, ఇంతవరకే రైతుకు తెలిసింది. నాగలి దున్నటం, పొలంలో పొద్దునుంచి రాత్రి దాకా శ్రమించటం, ఆ పంట చేతికి వచ్చినాక ఆ పంటని ఎక్కడొక చోట మార్కెట్లో అమ్ముకోవడానికి ప్రయత్నం. కానీ ఈ రోజున పరిస్థితులు మారాయి.
ఒకప్పుడు నాగలి దున్తే రైతు, ఈ రోజున చట్టం తెలిస్తేనే రైతు. ఒకప్పుడు భూమి ఉంటే చాలు, ఏం లేకున్నా పర్వాలేదు, కాగితాలతో పని లేదు. ఈ రోజున కాగితాలు ఉంటేనే భూమి ఉన్నట్టు. ముందుగా ఈరోజు రైతుకు చాలా కీలకమైన అంశం, భూమి ఎంత కీలకమో అంతే కీలకమైన మరొక అంశం విత్తనం. భూమి ఉండాలి, విత్తనం ఉండాలి. భూమి ఉంటే చాలదు, మంచి విత్తనం తీసుకొచ్చి భూమిలో నాటితేనే రైతుకి నాలుగు మెతుకులు నోట్లోకి వెళ్ళేటివి, నాలుగు క్వింటాల ధాన్యం అన్నా మార్కెట్లో అమ్ముకోగలిగేది. మనం ఇప్పటిదాకా భూముల గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు విత్తనాల గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాం. విత్తనాలు కనుక సరైన నాణ్యతవి దొరకకపోతే, విత్తనం వల్ల నష్టం జరిగితే, ఇంత దిగుబడి వస్తుంది అని మనం ఆశించి వేసిన విత్తనం అంత దిగుబడి రాకపోతే, లేదా మొలకెత్తకపోతే, తెగుళ్లకు లోనై ఆశించిన దిగుబడి కంటే తక్కువ కనుక వస్తే ఆ మేరకు రైతుకు నష్టం జరిగినట్లే.
ఇరవై ఏళ్ల క్రితం వరకు భారతదేశంలో రైతుకు ఏ చట్టంతో అవసరం ఉండేది కాదు. భూమి ఉందా, దున్నుకున్నామా, కొంత మార్కెట్లో అమ్ముకున్నామా, మిగిలింది ఖర్చులకు ఉంచుకున్నామా అన్నదే జరుగుతూ ఉండేది. ఒకప్పుడు నాగలి దున్నితే రైతు, కానీ నేడు ఆ పరిస్థితి లేదు. కాలంతో పాటు చట్టాల్లోనే అనేక మార్పులు వచ్చాయి. ఒకప్పుడు భూమి ఉంటే చాలు, కానీ ఈ రోజున కాగితాలు ఉంటేనే భూమి ఉన్నట్లు. భూముల విషయంలోనే కాదు, ఏ రంగమైనా సరే చట్టాలతో ఒక్కసారైనా అవసరం ఏర్పడుతుంది. ఇందులో రైతులేమి మినహాయింపు కాదు. చట్టాలు వినియోగించుకోవటం మొదలు పెడితేనే సాగులో నిలబడి రైతు ముందుకు సాగగలుగుతాడు. అందుకే ప్రతి రైతు సాగు చట్టాలపై అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్.
మనం ఒక పత్తి విత్తనం కొన్నాం, లేదా మిరప విత్తనాలు తీసుకొచ్చుకున్నాం, ఎకరానికి పది క్వింటాలు పండుతుంది అన్నాడు, తీరా చూస్తే ఐదు క్వింటాల దిగుబడి కూడా రాలేదు. ఈ పంట వేస్తే అసలు ఏ తెగుళ్ళు రావన్నాడు, రకరకాల పంటకి తెగుళ్ళు వచ్చి పూర్తిగా నష్టపోయిన సందర్భం. కొన్ని కొన్ని సందర్భాలలో విత్తనం వేస్తే అసలు మొలకలే రాలేదు, మళ్ళీ వాటిని దున్నుకొని మళ్ళీ ఇంకొక కొత్త విత్తనం వేయాల్సిన పరిస్థితి. మరి ఇట్లాంటి సందర్భాలలో రైతుకు జరిగిన నష్టం పూడ్చుకోవడానికి, రైతుకు జరిగిన నష్టాన్ని పరిహారంగా రాబట్టుకోవడానికి ఏమన్నా అవకాశం ఉందా? రైతుకు చాలా నష్టం విత్తనం కనుక మొలకెత్తకపోయినా, ఆశించిన దిగుబడి ఇవ్వకపోయినా, మరి మార్కెట్లో కొనుక్కున్న విత్తనంతో నష్టం జరిగితే కంపెనీ నుంచి మనం నష్టపరిహారం అడిగే అవకాశం లేదా? మనం ప్రతిసారి చూస్తుంటాం, రైతుకి విత్తనం కనుక నష్టం జరిగితే మా అంటే ఇంకో విత్తనం తెచ్చి కొనుక్కొని వేసుకుంటాడు, లేదా ఆ షాపు దగ్గర పోయి అడుగుతాడు, నష్టం జరిగింది ఇంకేమైనా చేసి పెట్టు, ఆ డబ్బులు వెనక్కి ఇవ్వమను, ఈ విత్తనం బదులు ఇంకో విత్తనం ఇవ్వమను. కడుపు మండినప్పుడు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయడం చూసాం. షాపుల ముందు ధర్నాలు చేస్తే నా ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు ఎకరానికి ఇప్పించిన సందర్భాలు చూసాం. ఇంకా కొంచెం సమస్య తీవ్రంగా ఉన్నట్లయితే వారి మీద ఫోర్ ట్వంటీ కేసు, ఏదో ఒక పోలీస్ కేసు నమోదు చేసి ఆ కంపెనీ మీదనో అమ్మిన వాళ్ళ మీద కేసులు పెట్టే సందర్భాలు చూసాం. ఇంతవరకే మనం విన్నాం. కానీ పలానా రైతు పది క్వింటాలు పండుతుందంటే ఐదు క్వింటాలే దిగుబడి వచ్చింది కాబట్టి మిగతా ఐదు క్వింటాలకి నష్టపరిహారం కంపెనీ నుంచి ఇప్పించారని, ఓ నాలుగు ఎకరాల పత్తి పెట్టాడు, ఓ ఇరవై క్వింటాల దిగుబడి రావాలి, అసలు మొత్తం మొలకెత్తుకుంటూ పోయింది కాబట్టి ఇరవై క్వింటాలకి ఎంత వస్తే అంత వస్తుందో అంత నష్టపరిహారం రైతుకి ఇప్పించాడని ఎప్పుడైనా విన్నామా? ఒక మార్గం కాదు, దాదాపు ఐదారు మార్గాల ద్వారా విత్తనం ద్వారా నష్టం జరిగితే, విత్తనం వల్ల నష్టపోతే నష్టపరిహారం పొందడానికి చట్టంలో అవకాశం ఉంది. అందులో మొట్టమొదటి మార్గం ఏంటంటే వినియోగదారుల ఫోరంకు వెళ్ళి, రైతు వినియోగదారుడే కాబట్టి విత్తనాలు కొన్నాడు, ఆ విత్తనాల వల్ల నష్టం జరిగింది కాబట్టి వినియోగదారుడిగా వినియోగదార ఫోరంకు వెళ్ళి నష్టపరిహారం అడగొచ్చు, నష్టపరిహారం పొందొచ్చు. కానీ అసలు రైతు విత్తనాలు కొనుగోలు చేస్తే వినియోగదారుడు అవుతారా కాదా అనే ఒక అనుమానం రెండు వేల మూడు వరకు కూడా ఉండేది. రెండు వేల మూడులో కూడా సుప్రీంకోర్టు ఒక కేసులో తీర్పిచ్చుకుంటూ రైతు విత్తనాలు కొనుగోలు చేస్తే అతను వినియోగదారుడు అవుతాడా కాడా అనేది క్లారిటీ లేదు. ఆ విషయాన్ని నేషనల్ కన్జ్యూమర్ ఫోరం తగిన సందర్భాల్లో తేల్చాలని చెప్పింది తప్ప సుప్రీంకోర్టు కూడా ఒక స్పష్టమైన తీర్పు రెండు వేల మూడులో ఇవ్వలేదు. ఎందుకు ఈ పరిస్థితి అంటే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్, వినియోగదారుల రక్షణ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం మేరకు ఎవరు వినియోగదారుడు అవుతాడనేది ఒక డెఫినేషన్ ఉంది దాంట్లో. ఆ డెఫినేషన్ ప్రకారం చూసినట్లయితే ఎవరైనా మార్కెట్లో వస్తువులు కొనుక్కొని తమ కోసం దాన్ని వినియోగించుకుంటే వారు వినియోగదారులు అవుతారు. కానీ ఒక వస్తువు కొని తిరిగి అమ్మడానికి కొనుగోలు చేసినప్పుడు వినియోగదారుల చట్టం పరిధిలో రారు అనేది ఆ చట్టంలో ఉన్న డెఫినేషన్. మరి రైతు విత్తనాలు కొనుగోలు చేస్తున్నాడు, పంట పండించి మళ్ళీ పంటను మార్కెట్లో అమ్ముతున్నాడు కాబట్టి ఈయన వినియోగదారుడు అవుతాడా కాదా అనే ఒక ప్రశ్న లేవనెత్తింది గౌరవ సుప్రీంకోర్టు. ఆ తర్వాత ఒక సంవత్సర కాలంలోనే గౌరవ సుప్రీంకోర్టు ఒక స్పష్టమైన తీర్పు ఇస్తూ ఆ ఆ కేసు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన కేసే, అది కూడా నేషనల్ సీడ్ కార్పొరేషన్ వారి మీద కర్నూలు జిల్లా నుంచి ఒక రైతు వేసిన కేసు. ఆ తర్వాత చాలా జిల్లాల నుంచి వచ్చిన కేసులన్నీ కూడా కలిపి భారత సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులో ఒక తీర్పు వెలువరించింది. రెండు వేల నాలుగులో కేసు, రెండు వేల ఆరు రెండు వేల ఏడు మధ్యకాలంలో ఆ తీర్పు వచ్చింది. కేసు వేసింది రెండు వేల నాలుగులో. ఆ తీర్పు ఇచ్చింది కూడా ఇక్కడ నుంచి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన ఒక వ్యక్తి, ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు వారు, వా జస్టిస్ సింఘ్వి గారు. వారే ఈ కేసులో తీర్పు ఇచ్చుకుంటూ ఒక స్పష్టత ఇవ్వటం జరిగింది. వినియోగదారుల రక్షణ చట్టం కింద రైతులు కూడా కన్జ్యూమర్ ఫోరంని ఆశ్రయించడానికి అవకాశం ఉంది, వెళ్ళొచ్చు, ఆ విధంగా కన్జ్యూమర్ ఫోరంలు నష్టపరిహారం ఇవ్వచ్చు అని చెప్పి తీర్పిచ్చారు. ఇది వచ్చిన తర్వాత ఇప్పుడు దాదాపుగా విత్తనం వల్ల నష్టం జరిగితే ఒకటి కన్జ్యూమర్ ఫోరం వెళ్ళడానికి అవకాశం ఉంది, సివిల్ కోర్టులో వాద్యం వేయడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఒకవేళ ఆ కాంట్రాక్ట్ ప్రకారం అయితే ఆర్బిట్రేషన్కో మీడియేషన్కో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
దాంతోపాటుగా పత్తి విత్తనాలకు సంబంధించి అయితే పత్తి విత్తనాల చట్టం ఉంది, ఆ చట్ట ప్రకారం నష్టపరిహారం పొందడానికి ఉంది. అంతేకాకుండా రెండు వేల ఒకటిలో ఏదైతే చట్టం వచ్చిందో plant varieties protection and farmers rights act పేరుతోటి, కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టం పేరుతోటి, ఆ చట్టం కింద కూడా రైతులు నష్టపరిహారం పొందడానికి అవకాశం ఉంది.
వ్యవసాయంలో విత్తనం ఎంతో కీలకం. భూమి ఉంటే చాలదు, అందులో నాణ్యమైన విత్తనం నాటితేనే రైతుకు ఆదాయం దక్కుతుంది. కానీ ఈ మధ్యకాలంలో నాసిరకం, నాణ్యత లేని విత్తనాల కారణంగా సాగుదారులు సేద్యంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. విత్తనం నాటిన తర్వాత అనుకున్న సమయానికి మొలక రాక, ఆశించిన దిగుబడి అందక తెగుళ్లు సోకి విపరీతంగా నష్టపోతున్నారు. సేద్యంలో కష్టాలు పడుతున్నారు. అయితే చాలా మంది రైతులు విత్తనం వల్ల నష్టం జరిగితే ఆ పంట తీసి మరో విత్తనం నాటుతున్నారే కానీ ఆ నష్టపరిహారాన్ని రాబట్టుకోవటానికి ఎలాంటి ప్రయత్నాలు చేయటం లేదు. అందుకు అవగాహన లోపమే కారణమంటున్నారు భూచట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు. రైతుకు విత్తనం ద్వారా నష్టం జరిగితే నష్టపరిహారాన్ని పొందేందుకు అనేక రకాలైన మార్గాలు, చట్టాలు ఉన్నాయని పేర్కొంటున్నారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు రెండు వేల ఏడులో ఒక తీర్పు, గత సంవత్సరం మరొక తీర్పు గౌరవ సుప్రీంకోర్టు ఇవ్వటం జరిగింది. విత్తనాల మీదనే, విత్తనం ద్వారా నష్టం జరిగితే రైతు నష్టపరిహారం పొందొచ్చా పొందకూడదా, ఎలాంటి ఆధారాలు రైతు కన్జ్యూమర్ ఫోరంకి ఇవ్వాల్సి ఉంటుందనే దాని మీద భారత సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం కనుక మనం చూసినట్లయితే కొన్ని కనీస జాగ్రత్తలు రైతు తీసుకోవాలి. ఒకటి, మీరు విత్తనం కొనుగోలు చేసినప్పుడు తప్పకుండా రసీదు తీసుకోవాలి. మీరు ఆ విత్తనాన్ని కొన్నారు అని చెప్పడానికి ఆధారం ఉంటే తప్ప మన కోర్టుకెళ్ళో కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళో ఇంకొక చోటకి వెళ్ళి నష్టపరిహారం పొందాలి అంటే ఈ ఆధారం తప్పకుండా ఉండాలి. రసీదుతోటే విత్తనాలు కొనండి, రసీదు లేకుండా విత్తనం కొనుగోలు చేయొద్దు. ఆ రసీదుని కూడా జాగ్రత్త పరుచుకోవాలి. ఇది మొట్టమొదటిది. ఇక రెండోది ఏంటంటే, మనం విత్తనాల ప్యాకెట్ ఏదైతే ఉంటుందో అదొక అట్ట డబ్బా కావచ్చు, ఒక గోనె సంచిలో వచ్చినాయి కావచ్చు, ఒక ప్లాస్టిక్ కవర్ కావచ్చు, ఆ విత్తనాల ప్యాకింగ్ ఏదైతే ఉంటుందో ఆ ప్యాకెట్ని కూడా భద్రపరచాలి. ఎందుకంటే ఆ ప్యాకెట్ మీదనే వివరాలు ఉంటాయి. ఆ ఏ కంపెనీ విత్తనాలు, ఎకరానికి ఎన్ని విత్తనాలు వాడాలి, ఎంత దిగుబడి వస్తుంది అని చెప్పి కంపెనీ చెప్తుంది, ఏ ఏ పరిస్థితులలో ఆ దిగుబడి వస్తుందని చెప్పి కంపెనీ హామీ ఇస్తుంది, ఇత్యాది వివరాలన్నీ కూడా ఆ డబ్బా మీద ఉంటాయి. కాబట్టి ఆ డబ్బాని జాగ్రత్త పరుచుకుంటే మంచిది. మనం చాలాసార్లు పొలాల్లో చూస్తుంటాం, పొలంలోనే ఒక తాడు కట్టి ఆ పొలానికి వాడిన విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అన్ని డబ్బాలన్నీ కుచ్చిపెట్టుకొని ఉంటాం. అవి ఎందుకోసం పెట్టినా అట్లా ఉంచుకోవటం అనేది రేపొద్దున విత్తనం వల్ల నష్టం జరిగితే చాలా ఉపయోగపడుతుంది. ఒకటి రసీదు, రెండోది విత్తనాల యొక్క ప్యాకెట్.
ఇక మూడోది, ఒకసారి నష్టం జరిగింది అని మనకి నిర్ధారణ కాగానే, అంటే విత్తనం వేసాము, మొలకెత్తలేదు, పది రోజుల్లోనో పదిహేను రోజుల్లోనో మొలకలెత్తాలి, మొలకెత్తలేదు, అప్పుడు మనకు తెలుస్తుంది దీనివల్ల నష్టం జరిగిందని. లేదా ఆశించిన దిగుబడి రావట్లేదు, కాయ దశలో ఉన్నప్పుడే మనకు పూత కాయ దశలో ఉన్నప్పుడు తెలుస్తుంటుంది. అప్పుడు మనము వ్యవసాయ అధికారికి అదేవిధంగా కంపెనీ ప్రతినిధికి సమాచారం ఇవ్వాలి. ఇక మేము పలానా విత్తనం వాడాము, దీనివల్ల నష్టం జరుగుతుంది, నష్టం జరిగింది, ఒకసారి వచ్చి పరిశీలించి చూసి నివేదిక ఇవ్వండి అని మనం కంపెనీ ప్రతినిధులను అడగాలి. అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారి మండల స్థాయిలో ఎవరైతే అధికారి ఉంటారో వారికి మనం అర్జీ పెట్టుకోవచ్చు. వాళ్ళు వచ్చి నివేదిక ఇస్తే సరే సరే, లేకపోయినా సరే కోర్టుకు వెళ్ళినప్పుడు మరో మార్గం ద్వారా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక నాలుగో అంశం ఏంటంటే, వీలైతే మీరు ఏవైతే విత్తనాలు వాడతారో ఆ విత్తనాలు మీరు వాడినప్పుడు అందులోకి వెళ్ళి కొన్ని విత్తనాలన్నా, ఒక గుప్పెడు విత్తనాలన్నా తీసి ఆ కవర్లోనే ఉంచండి. ఎందుకంటే రేపు పొద్దున ల్యాబొరేటరీకి పంపించి పరీక్ష చేసుకోవడానికి ఇవి సాక్ష్యంగా ఉపయోగపడతాయి. ఒకటి రసీదు, రెండు విత్తనాల ప్యాకెట్ డబ్బా, మూడోది సమాచారం అందించడం విత్తన నష్టం జరిగినప్పుడు, నాలుగోది మనం కొనుగోలు చేసిన విత్తనాలకెళ్ళి కొన్ని దాచి ఉంచుకోవటం పరీక్షలకు పంపటం కోసం. ఈ నాలుగు పనులు కనుక చేసినట్లయితే నష్టం జరిగిన మరుక్షణమే ఒకవేళ agriculture ఆఫీసర్ కనుక రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ ఆధారంగా మనం కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళడానికి ఉంటుంది. ఒకవేళ ఆ రిపోర్ట్ కూడా లేకపోయినా సరే మనకున్న ఆధారాలతోటి కనుక కన్జ్యూమర్ ఫోరంలో కేసు దాఖలు చేస్తే కన్జ్యూమర్ ఫోరమే ఒక నివేదిక తెప్పించుకుంటుంది. కమిషన్ అపాయింట్ చేయటము, లేదా వ్యవసాయ శాఖ అధికారి రిపోర్ట్ని అడగటము, కంపెనీ ప్రజలకు అవకాశం ఇవ్వటము, మనం దాచుకున్న విత్తనాలని ల్యాబొరేటరీకి పంపించటం, ఈ మార్గాల ద్వారా టెస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ సాక్ష్యాధారాల ఆధారంగా నష్టం జరిగింది, వారు ఏదైతే దిగుబడి వస్తారని చెప్పారో ఆ దిగుబడి రాలేదు అనే నిర్ధారణకు వస్తే కన్జ్యూమర్ ఫోరము నష్టపరిహారాన్ని చెల్లించమని కంపెనీని అడగవచ్చు. మనం కొన్ని కనీస జాగ్రత్తలు తీసుకొని కనుక కోర్టుకు వెళ్ళినట్లయితే, ఇప్పుడు నేను చెప్పిన చాలా సులభమైన మార్గం, ఇవి పెద్దగా కష్టపడేది కాదు. రైతులు దీనికోసం ప్రత్యేకంగా చేయాల్సింది ఏం లేదు. రైతు చేయాల్సిందల్లా కొనుగోలు చేసినప్పుడు రసీదు తీసుకోవాలి, రసీదు దగ్గర పెట్టుకోవాలి, జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఏ విత్తనం డబ్బా అయితే మనం వచ్చిందో ఆ ప్యాకెట్ని ఇంట్లో భద్రంగా పెట్టుకోవాలి. కొన్ని గింజల్ని కూడా ఆ డబ్బాలో ఉంచి దాచుకుంటే సరిపోతుంది. నష్టం జరిగినప్పుడు వ్యవసాయ శాఖ అధికారికి కంప్లైంట్ పెట్టాలి, కంపెనీకి ఇన్ఫామ్ చేయాలి. వాళ్ళ నుంచి రెస్పాన్స్ రాకపోతే వెంటనే మనం కన్జ్యూమర్ ఫోరంలో కేసు వేసుకోవాలి. కన్జ్యూమర్ ఫోరంలో లాయర్ని పెట్టుకోగలిగితే లాయర్ ద్వారా కన్జ్యూమర్ ఫోరంకి వెళ్ళొచ్చు, లేదా మనంతట మనమే రైతునే కన్జ్యూమర్ ఫోరంకి స్వయంగా ఆశ్రయించి దరఖాస్తు పెట్టుకోవడానికి ఉంటుంది. ఇక సలహాలు సూచనలు కావాలి, ఉచితంగా ఏమైనా న్యాయ సహాయం కావాలి అంటే జిల్లా కోర్టు ప్రాంగణంలో ఉన్న జిల్లా న్యాయ సేవా సంస్థ డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీకో లేదా తాలూకా స్థాయిలోనైతే తాలూకా లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఉచిత న్యాయ సేవలు పొంది కన్జ్యూమర్ ఫోరం పోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటిదాకా ఉన్న దురదృష్టం ఏంటంటే చాలా తక్కువ మందికి దీని మీద అవగాహన.
కొద్దో గొప్ప తెలిసిన వాళ్ళు కూడా కన్జ్యూమర్ ఫోరం పోవాలి, ఇదంతా ప్రాసెస్ అవుతుంది, ఎక్కడ వస్తుంది లేని ఒక అభిప్రాయం. ఇక అక్కడ వెళ్ళినా కానీ నిరూపించుకోవడం కష్టమవుతుంది కదా, అటు పక్కన కంపెనీ ఉంటుంది, పెద్ద పెద్ద వకీలు ఆ కంపెనీ తరపున ఉంటారు, నష్టం జరిగింది, కంపెనీ చెప్పిన దానికి తక్కువ వచ్చింది, మా యొక్క అంటే రైతు యొక్క తప్పిదం ఏది లేకుండానే జరిగిందని నిరూపించుకోవడం కష్టమవుతుంది కాబట్టి కేసు గెలుస్తామో లేదో అని అభిప్రాయాలు. ఈ అన్ని రకాల కారణాల వల్ల రైతు కన్జ్యూమర్ ఫోరం మెట్లెక్కటమే చాలా అరుదుగా జరుగుతుంది. అట్లా కాకుండా రైతు నిజంగా ప్రయత్నం చేస్తే కనుక అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకున్నా చెప్పడానికి, మేము లా విద్యార్థిగా ఉన్నప్పుడే ఒక గ్రామంలో, ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక గ్రామంలో పత్తి విత్తనాల వల్ల నష్టం జరిగిందని మా దృష్టికి వస్తే ఆ గ్రామంలో మేము క్యాంప్ చేస్తున్నప్పుడు, లీగల్ ఎయిడ్ క్యాంప్ నిర్వహిస్తున్నప్పుడు, లా చదువుకున్న రోజులో లా విద్యార్థులుగా దాని మీద ఒక కంప్లైంట్ తాలూకా లీగల్ సర్వీస్ అథారిటీకి ఇస్తే తాలూకా లీగల్ సర్వీస్ అథారిటీ కంపెనీకి నోటీసులు ఇచ్చింది. నోటీసులు పిలిపిస్తే అప్పటికప్పుడు కంపెనీ వాళ్ళు ఒప్పుకొని ఎకరానికి ఒక రెండు వేల రూపాయలు నష్టపరిహారం చెల్లించడం జరిగింది. ఇది ఎప్పటి మాట, ఒక పది పదిహేను ఏళ్ళ కింద జరిగిన అంశం. అంటే ఒక చిన్న ప్రయత్నం జరిగితే ఏదో ఒక స్థాయిలో ఫలితం తీసుకోవడానికి అవకాశం ఉంది. ఇది కన్జ్యూమర్ ఫోరంకు వెళ్ళి నష్టపరిహారం తెచ్చుకునే ఒక మార్గం. ఇట్లా కాకుండా ఎప్పుడైనా సరే రైతు సివిల్ కోర్టులో కేసు కూడా పెట్టొచ్చు. జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో లేదా సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టులో ఆకున్న వాల్యుయేషన్ బట్టి, ఎంత నష్టపరిహారం అడుగుతున్నాం దాన్ని బట్టి కన్జ్యూమర్ ఫోరం కన్నా వెళ్ళొచ్చు, సివిల్ కోర్టులో కూడా కేసు వేసి నష్టపరిహారం తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండో మార్గం. ఇక మూడోది ఏంటంటే, ఈ మధ్యకాలంలో పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ వ్యవసాయం కూడా జరుగుతుంది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది, కేంద్రం ఏదైతే మూడు చట్టాలు తీసుకొచ్చిందో ఆ మూడు చట్టాల్లో ఒక చట్టం కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించిన చట్టం ఉంది. కాంట్రాక్ట్ వ్యవసాయం అంటే రైతుతోటి ఒక కంపెనీనో ఒక వ్యక్తినో ఒక కాంట్రాక్ట్ కుదుర్చుకొని కావాల్సిన ఇన్పుట్స్, ఆ విత్తనాలు కావచ్చు, ఎరువులు, పురుగు మందులు వాళ్ళు అందజేస్తారు. ఏ రేటుకు కొంటారో ముందే ఫిక్స్ అవుతుంది. పంట వేయడానికంటే ముందే ఏ రేటు కొంటారో ఫిక్స్ అవుతుంది. పంట వచ్చిన తర్వాత ఆ రైతు దగ్గర నుంచి అది కొనుగోలు చేస్తారు. అది కాంట్రాక్ట్ వ్యవసాయం. కొన్ని కాంట్రాక్ట్లలో విత్తనాలు, పురుగు మందులు కంపెనీ ఇస్తుంది. కొన్ని రకాల కాంట్రాక్ట్లలో విత్తనాలు, పురుగు మందులు రైతే పెట్టుకుంటాడు. కానీ రెండు కాన్ రెండు రకాల కాంట్రాక్ట్లో కామనాలిటీ ఏంటంటే, ఒక అంశం ఏంటంటే, కాంట్రాక్ట్ వ్యవసాయంలో కొనుగోలు చేయబోయే పంట రేటు ముందుగానే నిర్ణయించబడుతుంది. మనం అనుకుంటున్నాం ఇప్పుడు కాంట్రాక్ట్ చట్టమే లేదని, కానీ తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, వ్యవసాయ మార్కెట్ల చట్టంలో భాగంగా ఇప్పటికీ కూడా కాంట్రాక్ట్ వ్యవసాయం చట్టబద్ధత ఉంది. కాంట్రాక్ట్ వ్యవసాయంలో కనుక విత్తనాల వల్ల నష్టం జరిగితే కాంట్రాక్ట్ వ్యవసాయ చట్ట నిబంధనల మేరకు ఎవరైతే మార్కెట్ కమిటీ ఉందో తీర్పులు ఇవ్వాల్సింది మార్కెట్ కమిటీ. మీ రైతు గనక ఒక కంపెనీతో కాంట్రాక్ట్ కుదుర్చుకొని వ్యవసాయం చేసి అక్కడ ఉన్న సీడ్స్ వల్ల నష్టం జరిగితే కనుక మార్కెట్ కమిటీని ఆశ్రయించాలి వ్యవసాయ మార్కెట్ల చట్ట ప్రకారం. ఇది మూడో పద్ధతి.
రైతులకు మేలు చేసేందుకు గాను కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టం పేరుతో రెండు వేల ఒకటిలో వచ్చిన చట్టాన్ని పార్లమెంటు ఆమోదించింది. ఈ చట్టం ప్రకారం ఎవరైనా కొత్త వంగడాలు కనిపెడితే దానిని ప్రభుత్వంతో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఆ వంగడాలను తయారీదారులే మార్కెట్ చేసుకోవచ్చు, లాభాలను వారే పొందవచ్చు. అంతేకాదు, ఎవరైనా సరే ఇప్పటి వరకు రైతులు వినియోగిస్తున్న విత్తనాల ఆధారంగా కొత్త విత్తనాన్ని కనిపెట్టినట్లయితే ఆ కొత్త విత్తనాలను అమ్ముకోవటం ద్వారా వచ్చిన సొమ్ములో కొంత రైతులకు వెళ్లే విధంగా ఈ చట్టాన్ని రూపొందించారు. ఒకవేళ మీరు వినియోగించిన విత్తనం ఈ చట్టంలో భాగంగా నమోదైన విత్తనమైతే నష్టం జరిగితే నేరుగా ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీని ఆశ్రయించి అక్కడి నుంచి కూడా నష్టపరిహారం పొందవచ్చంటున్నారు సునీల్ కుమార్ గారు.
రెండు వేల ఒకటిలో ఒక కొత్త చట్టాన్ని భారత పార్లమెంట్ ఆమోదించింది. రైతులకు మేలు చేయటం కోసం రైతుల మేధో సంపత్తి హక్కుల్ని గుర్తించుతూ plant varieties protection and farmers rights act పేరుతోటి, కొత్త వంగడాలు మరియు రైతు హక్కుల చట్టం పేరుతోటి రెండు వేల ఒకటిలో ఒక చట్టం వచ్చింది. ఈ చట్టం ఏమంటుందంటే, ఎవరైనా కొత్త వంగడాలు కనిపెడితే కనుక దాన్ని ప్రభుత్వంతో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఎట్లయితే మనం ట్రేడ్ మార్క్స్, ఇతర ట్రేడ్ మార్క్స్, పేటెంట్స్ రిజిస్టర్ చేస్తామో, విత్తనాలలో వచ్చిన కొత్త వంగడాలు ఏవైనా ఉన్నట్లయితే ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక సంస్థ దగ్గర రిజిస్టర్ చేసుకుంటే ఆ వంగడాలని వాళ్ళే మార్కెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందులో వచ్చిన లాభాలని ఆ వంగడాల తయారీకి ఎవరైతే పాల్గొంటారో, ఇంతకుముందు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితో ప్రాఫిట్ షేరింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాదు, రైతులు కూడా కొత్త వంగడాలు కనిపెట్టినట్లయితే రైతులు కూడా వాళ్ళ యొక్క వెరైటీని ఈ ప్లాంట్ వెరైటీస్ ప్రొటెక్షన్ అథారిటీ తోటి రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకటి విత్తన చట్టం, రెండు పత్తి విత్తనాల చట్టం. పంతొమ్మిది వందల అరవై ఆరులో కేంద్ర ప్రభుత్వం చేసిన విత్తన చట్టం ఉంది. ఆ విత్తన చట్టాన్ని మార్చి కొత్త విత్తన చట్టం చేసే ప్రయత్నం జరుగుతుంది, బిల్లు చర్చలో ఉంది. అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకంగా పత్తి విత్తనాల కోసమే ఒక చట్టం వచ్చింది. ఈ రెండు చట్టాలు కూడా విత్తన నాణ్యత గురించి, విత్తన పరీక్షల గురించి, నాణ్యమైన విత్తనాలు కనుక లేకపోతే చర్యలు తీసుకోవటం గురించి అందులో నియమాలు ఉన్నాయి. ఎవరన్నా తప్పుడు హామీలతోటి పత్తి విత్తనాలు అమ్మినా, లేదా ఈ విత్తన చట్టం కింద తప్పుడు విత్తనాలు అమ్మినా స్పూరియస్ సీడ్స్ అంటాం. అంటే తప్ ఇది ఎక్కువ దిగుబడి వస్తాయని చెప్పి కంపెనీ విత్తనాలు అని చెప్పి మా నాసి రకమైన విత్తనాలని అందులో పెట్టి అమ్మటం, రకరకాల మోసాలు మనం విత్తనాలలో చూస్తూ ఉంటాం. ఒక కంపెనీ పేరు పెట్టి ఇంకెవరో అనామకమైన కంపెనీ ఆ విత్తనాలు అమ్మటం, లేదా ఈ వాళ్ళు వచ్చే దిగుబడి కంటే ఎక్కువ వస్తుందని చెప్పి రైతుల్ని మభ్యపెట్టి అలా విత్తనాలు అమ్మటం, ఇట్లా రకరకాల మోసాలని అరికట్టడం కోసం ఈ రెండు చట్టాలలో నిబంధనలు ఉన్నాయి. కానీ ఇందులో రైతుకి నష్టపరిహారం వచ్చే వెసులుబాటు లేదు. చర్యలు తీసుకోవచ్చు, పెనాల్టీ వేయొచ్చు, జైలు శిక్ష వేయడానికి కూడా నియమాలు రెండు చట్టాలలో ఉన్నాయి. కానీ చర్యలు తీసుకుంటారు, ఎవరైతే తప్పు పని చేస్తారో వారి మీద పెనాల్టీ వేస్తారు. కానీ అందులో నుంచి రైతుకి నష్టపరిహారం పొందాలి అంటే అందు ఆ రెండు చట్టాలలో అవకాశం లేదు. సీడ్ చట్టం కూడా కొత్తగా వచ్చిన బిల్లు కూడా ఏమంటుందంటే, విత్తన చట్టం అంటే విత్తనాల ద్వారా నష్టం జరిగినట్లయితే కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద నష్టపరిహారం పొందాలి అని విత్తన చట్టంలో రాసాం. కానీ ఇప్పటిదాకా అందరూ కోరుతున్నది, రైతులు చెప్తున్నది, రైతుల కోసం పనిచేస్తున్న సంస్థలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఒక సమగ్రమైన విత్తన చట్టం ఉండాలి, నాణ్యమైన విత్తనాలు రైతులకు అందే వెసులు వెసులుబాటు ఆ చట్టం ద్వారా ఉండాలి, నష్టం జరిగితే కనుక నష్టపరిహారం ఇప్పించే ఒక మార్గాలు కూడా అదే విత్తన చట్టంలో ఉంటేనే రైతుకు మేలు జరుగుతుంది అనేది వాదన. కానీ ఇప్పటికొచ్చిన కొత్త బిల్లులు కూడా అంశం లేదు. ఇక్కడ మనం ఇంకొక అంశాన్ని ప్రస్తావన చేసుకొని ముగిద్దాం. అదేంటంటే, ఇప్పుడు రైతులు విత్తనాలు కొనుక్కోవటమే కాకుండా ఒకరి నుంచి ఒకరు విత్తనాలు పంచుకునే విధానం. నా నేను విత్తనాలు నేను ఒక వరి పండిస్తాను, అందులోకెళ్ళి కొన్ని దాచిపెట్టి నేను వాడుకోవటమే కాకుండా నా పక్క రైతులకు కూడా ఇచ్చే మార్గం ఉండేది. ఒకప్పుడైతే గ్రామాలలో విత్తనం కొనేదేమీ లేదు, విత్తనం దాచుకోవటమే. ఈసారి పంట పండిస్తే అందులోకెళ్ళి దాచుకోవటం, నా దగ్గర లేకపోతే పక్క రైతు నుంచో ఇంకో ఊళ్ళో ఉన్న ఇంకో రైతు దగ్గర నుంచి అవి కొనుగోలు చేసుకోను, బదులు ఇచ్చి తెచ్చుకోవటము లేదా ఎక్స్చేంజ్ చేసుకోవటము చేసుకొని పండించుకుంటేవాళ్ళు. ఇలాంటి ఎక్స్చేంజ్ కనుక జరిగితే వీటిని ట్రూత్ఫుల్ సీడ్స్ అంటారు, రైతుల మధ్యలోనే బదలాయింపు చేసుకునేటి. ఇట్లాంటి ట్రూత్ఫుల్ సీడ్స్కి ఈ చట్టాలు వర్తించవు. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారు, కంపెనీలు ట్రూత్ఫుల్ సీడ్స్ అంటే రైతుల మధ్య బదలాయింపు చేసే వాటిని పేరు చెప్పుకొని ఆ ట్రూత్ఫుల్ సీడ్స్ కేటగిరీలో విత్తనాలు అమ్మేస్తున్నారు. దానివల్ల నష్టపరిహారం పొందడానికి పోయినప్పుడు నియమాలు అడ్డం వస్తున్నాయి. అంతేకాదు, విత్తన నష్టం జరిగింది అని నిరూపించాలి అంటే కూడా రైతుకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వీళ్ళకు agriculture ఆఫీసర్ వచ్చి రిపోర్ట్ ఇవ్వడు, కంపెనీ రాదు. ఈ విత్తనాలను పరిశీలనకు పంపాలంటే కూడా ఆ ల్యాబొరేటరీలు తక్కువ ఉన్నాయి, ఆ రిపోర్ట్ తెప్పించుకునే దాంట్లో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి రైతుకు మేలు జరగాలంటే ఒక సమగ్రమైన విత్తన చట్టం సత్వరంగా కేంద్రం తీసుకెళ్ళ తీసుకురావాలి. ఈ లోపున రైతులు నేను ఇప్పటిదాకా ఏవైతే చెప్పానో కొన్ని నియమాల గురించి, విత్తనం వల్ల నష్టం జరిగితే ఏం చేయాలని చెప్పానో ఆ పద్ధతులు మీరు పాటించండి. నష్టం జరిగినప్పుడు తప్పకుండా నష్టపరిహారం పొందే ప్రయత్నం చేయండి. అది రైతుల హక్కు, చట్టం అదే చెప్తుంది. ఈ సమాచారం కొద్దిమంది రైతులకన్నా ఉపయోగపడి వాళ్ళకి నష్టం జరిగినప్పుడు ఈ సమాచారం తోడుగా ఉంటే మా ప్రయత్నం సఫలీకృతమైనట్టే. రాబోయే వారాల్లో భూమి చట్టాలతో పాటుగా ఇతర వ్యవసాయ చట్టాల గురించి కూడా మనం చర్చించుకుంటూ వద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.